ఆత్మబంధువులరా, ఈ సంచికలో Anjaneya స్వామికి ఉన్న పేర్లు, వాటి అంతరార్థాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పుంజికస్థల అనే అప్సరసకి అంజన అనే మరో పేరు కూడా ఉంది. అంజనకి పుత్రుడైనందువల్లనే ఈయన ఆంజనేయుడు. Anjaneya స్వామి పుట్టగానే సూర్యమండలానికి పోయి సూర్యుణ్ణి పట్టుకోబోతే ఆ ఇంద్రుడు వజ్రాయుధంతో కొడితే ఈ హనుమ నేలన పడ్డాడు. ఆ సందర్భంలో ఆ దౌడలు వంకర అయి మూతి ముందుకు పొడుచుకొని రాగా ఆయన Hanuman అయ్యాడు. అయితే Hanuman అని కూడా పేరు కనిపిస్తూ ఉంటుంది. Hanuman, Hanuman. ఇక అంతరార్థాన్ని చూద్దాం. ప్రశస్తౌ హను అస్యస్థః అంటే ఎవరికీ ఉండని అసాధారణమైన దౌడలు రెండు ఇతనికి ఉన్నాయి కాబట్టి ఇతడు హనుమంతుడు అని అర్థం. రెండు దౌడలు ఉన్నంత మాత్రాన ప్రతి వ్యక్తి హనుమంతుడు కాడు. ఆ దౌడలు అసాధారణమైనవి. ఈ Hanuman, Hanuman అనే పేర్లకి అంజనాపుత్ర అనే పేరుకి ఓ సంబంధం ఉంది. కొద్ది లోతుగా విషయాన్ని గ్రహిస్తే తప్ప బోధపడదు. ప్రతి వ్యక్తికి నాభి నుంచి బయలుదేరిన వాయువు పైపైకి ప్రయాణించి హృదయాన్ని, కంఠాన్ని, కంఠంలోని శ్వాస తంత్రుల్ని క్రమంగా స్పృశిస్తూ బయటికి వస్తుంది. ఏ ఏ తీగని స్పృశిస్తే వీణలో ఏ ఏ ధ్వని భేదం వస్తుందో అలాగే ఈ వాయువు కూడా ఏ ఏ స్థానాన్ని స్పృశిస్తే ఆయా ధ్వనిని కంఠం నుంచి వినిపింపజేస్తూ బయటికి వస్తుంది. ఆ, క, ఖ, గ, ఘ, జ, హ అనే అక్షరాలు కంఠం నుంచి, అంటే వాటిని కంఠ్యాలు అంటారు. ఈ, చ, ఛ, జ, ఝ, ఇన, య, స అనే అక్షరాలు తాలుపుల నుంచి దౌడల క్రిందకి, వాటిని తాళవ్యాలు అంటారు. ఇక రు, ట, ఠ, డ, ఢ, అణ, ర, ష అనే అక్షరాలు మూర్ధం నుంచి, అంటే నోటి లోపల కొండల ఎత్తైన భాగానికి ఈ నాలుక కొన తగలగా పలుకబడే అక్షరాలు. తరువాత త, థ, ద, ధ, న, ల, స అనే అక్షరాలు దంతాల నుంచి, అంటే ముందు పళ్ళ వెనుక ఉండే ఎత్తుకి నాలుక కొన తగలగా పలకబడేటివి.
ఉ, ప, ఫ, బ, భ, మ అనే అక్షరాలు ఓష్టాల నుంచి, అంటే రెండు పెదవులు దగ్గరగా లేదా కలిస్తే పలకబడేటివి ఓష్టాలు. వా అనే అక్షరం పై దంతాలు క్రింద పెదవిని తాకినప్పుడు పుడతాయి. ఎవరికి వారు నోటిలో నాలుక ఎక్కడ తగులుతూ ఉంటే ఏ అక్షరాలు పుడతాయో పరిశీలించుకోవచ్చు. కారణం, భగవంతుడు అందరికీ ఒకే విధమైన ఏర్పాటు ఉన్న నోటిని ఇచ్చి ఉన్నాడు కనుక. మరి అందరికీ ఇలాంటి నోరు, దౌడలు, దంతాలు ఉన్నా కొందరు మాట్లాడుతుంటే యాస అదో విధమైన తేడా కనిపిస్తుంది. కొందరు అతి స్పష్టంగా మృదు మధురంగా మాట్లాడతారు. ఇలా మాట్లాడటానికి కారణం మాటకి ఉపకరించే నోటిలోని అవయవాలు సరిగా ఉండటమే కాదు, వ్యక్తికి భాష మీద ఉన్న అధికారం కూడాను. రాముని ఎదుట మొదటిగా హనుమ మాట్లాడినప్పుడు లక్ష్మణునితో రాముడు హనుమని గూర్చి చక్కని ప్రశంస చేశాడు. బహువ్యాహరతానేన న కించిదపభాషితం కస్య నారాధ్యతే చిత్తముద్యతాసే రవేరపి. ఎంతసేపు మాట్లాడినా ఏ లోపము దోషము లేకుండా మాట్లాడిన ఈ తీరు విరోధంతో కత్తి ఎత్తిన వాణ్ణి కూడా ఆరాధించేవానిగా చేయిస్తుంది అన్నాడు రాముడు. ఈ మాట్లాడే శక్తిని ఎవరిచ్చారంటే అతనికి గల ప్రశస్తమైన హనువులు అంటే దౌడలు, మరియు ఏ అక్షరానికి ఎంత వాయువుని వాడాలో అంతే వాడగల శక్తి ఉన్న కంఠము. నాభిలో పుట్టిన వాయువు అంటే vayuputra నేరుగా కంఠం నుంచి పైపైకి పోయి శరీరానికి సూర్యమండలమైన అంగుడుని తాకుతుంది. పుట్టిన వెంటనే ఆంజనేయుడు సూర్యుని వద్దకి పోయాడంటే అంతరార్థం ఇదే. నోటిలోని ఎత్తైన కొండలాంటి భాగమే అంజన అంటే. కాబట్టి ఆంజనేయుడంటే ప్రశస్తమైన వాక్కు అని అర్థం. ఇలాంటి ప్రశస్తమైన వాక్కు ప్రశస్తమైన దౌడలున్నప్పుడే సాధ్యం. కాబట్టి Hanuman లేదా Hanuman అంటే ఎదుటి వారిని ఆకర్షించే విధంగా స్పష్టమైన కంఠస్వరంతో ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాలతో వేదాన్ని పలికినట్లుగా పలకగలిగే విధానం కల దౌడలున్నవాడని భావము. కేవలం దూతలని చూస్తాం, కేవలం దాస్యమే వృత్తిగా గల దాసులని చూస్తాం, కేవలం దేవతలని చూస్తాం. కానీ దూతగా, దాసునిగా, భగవంతునిగా అంటే ఈ మూడు గుణాలు ఒకనిలో ఉన్నవాణ్ణి చూడం. కానీ అతడే హనుమ.
సుగ్రీవునిలా రాజరికాన్ని చేయగలడు, రామలక్ష్మణుల్లా యుద్ధాన్ని చేయగలడు, గరుత్మంతునిలా ఎంతో వేగంగానూ అతనికంటే ఎత్తుగానూ ఎగరగలడు, లక్ష్మణుడు చేయలేని దూతకృత్యాన్ని చేయగలడు. ఇంత శక్తి ఉన్నా సామాన్యపు కోతివలే అహంకారం ఏ మాత్రమూ లేకుండా ఉండగలడు కూడా. ఎవరిలోనూ లేని ఇన్ని లక్షణాలు కలిగిన ఒకే ఒక వ్యక్తి హనుమ. బ్రహ్మకి వాహనం హంస. శరీరంలో సంచరించే ఉచ్ఛ్వాస నిశ్వాసలకి కారణం హంస, అంటే వాయువు అనే అర్థం. విష్ణువు వాహనం గరుడు. ఇతడు హనుమంతునితో అనేక పర్యాయాలు పోల్చబడతాడు. వాయువులో సంచరించే లక్షణమున్నవాడు. గరుత్మానితి విఖ్యాతః ఉత్తమ సర్వపక్షిణాం పక్షయోర్యద్బలం తస్య తావద్ భుజబలం తవ. జాంబవంతుడు హనుమతో పై మాటలని పలికాడు. గరుత్మంతునితో సమాన బలం కలవాడని దీని భావం. కాబట్టే విష్ణు ఆలయాలలో ధ్వజస్తంభం క్రింద హనుమ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. విష్ణువుకి ధ్వజం అంటే వాహనం గరుడు కదా. ఆ గరుడు ఈ మారుతి ఒక్కడని చెప్పేందుకే ఇలాంటి ప్రతిష్ఠ చేస్తారు. ఇక శంకరుని వాహనం వృషభం. వృషభం అంటే ఎద్దు. శివాలయాల్లో ఉండే ధ్వజస్తంభం కింద కూడా Anjaneya ప్రతిష్ఠ సాగుతుంది. అంటే శివవాహనంతో సమానుడని దీని భావం. చత్వారి శృంగాః త్రయో అస్య పాదాః ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధాబద్ధో వృషభో రోరవీతి మహాదేవో మర్త్యాగుం ఆవివేశ అనే వేదవాక్యం శివవాహనమైన ఎద్దుని శబ్దంతో పోల్చి చెప్పింది. ఈ ఎద్దుకి కొమ్ములు నాలుగట. ఒకటి యోగులకి మాత్రమే వినిపించే శబ్దం పేరు పర. రెండు మహర్షులకి కూడా అర్థమయ్యే శబ్దం పశ్యంతి. మూడు ఎవరి మటుకు వారు తమ హృదయంతో మాట్లాడుకునే శబ్దం మధ్యమ. నాలుగు మనం పరస్పరం మాట్లాడుకునే శబ్దం వైఖరి. ఈ ఎద్దుకి కాళ్ళు మూడట. భూత భవిష్యత్ వర్తమాన అనే కాలాలు మూడున్ను. ఈ ఎద్దుకి కాళ్ళు రెండట, నిత్యం అనిత్యం అనేవి. ఈ ఎద్దుకి 7 చేతులట, 7 విభక్తులు 7 చేతులు. ఈ ఎద్దుకి కట్లు తాళ్ళు మూడట, నాభి, హృదయ, కంఠం లేదా హృదయం, కంఠం లేదా శిరస్సు అనేవి. అలాంటి ఎద్దు వేసే రంకే శబ్దం అనేది. దీన్ని బట్టి ఈ ఎద్దు కూడా శబ్దమే అయింది. ఇలా త్రిమూర్తుల వాహనమైన వాడు హనుమ. శివ విష్ణువుల ఇద్దరి దృష్టి ఎదురుగా ఉండే ధ్వజస్తంభం క్రింద ఉన్న హనుమ మీద పడుతూ ఉంటుంది. అంటే ఆ ఇద్దరి దృష్టి శక్తిని భరించగల అద్వితీయ దేవత హనుమ అన్నమాట. వివాహానికి సంబంధించి సమావేశం జరుగుతూ ఉంటే ప్రవేశించి రాముణ్ణి తనతో తీసుకుని పోయి అతనికి వివాహాన్ని చేసేంత వరకు ఉండి సీతమ్మతో రాముణ్ణి కలిపినవాడు విశ్వామిత్రుడు. రావణుడు ఎత్తుకుపోయిన సీతమ్మ జాడని రామునికి తెలిపి తాత్కాలికంగా విడిపోయిన ఆ ఇరువురిని శాశ్వతంగా కలిపినవాడు హనుమ. లోకరీత్యా తనని భర్త విడిచాడనే అపఖ్యాతికి గురి అయిన సీతమ్మని పంపించదలచి రాముడు సీతమ్మని ముందుగా ప్రయాణం చేయిస్తే ఆ నిజాన్ని గ్రహించినవాడు వాల్మీకి. ఆ సీతమ్మని ఆదరించి సీతారాముల చరిత్రని శ్రీమద్ రామాయణం ద్వారా లోకానికి ప్రచారమనరించిన వాడు వాల్మీకి మహర్షి. ఈ ముగ్గురు శ్రీమద్ రామాయణానికి మూడు కళ్ళు. Jai hanuman.